హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు Idly Karam తయారు చేస్తున్నామండి. మినపప్పును తీసుకొని దోరగా వేయించుకోవాలి. మినపప్పు ద్వారగా వేగినాక పక్కన ప్లేట్ తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిపప్పు కూడా దోరగా వేగాలండి. పచ్చిపప్పు కూడా దోరగా వేగినాక పక్కన తీసిన ప్లేట్లో చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో జీలకర్ర, నువ్వులు కూడా యాడ్ చేసి వేయించుకోవాలండి. జీలకర్ర నువ్వులు వేగినాక పక్కన ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి దోరగా. ఎండుమిరపకాయలు వేగడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుందండి, క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేయించు వేసుకొని క్రిస్పీగా అయిందాక వేయించుకోవాలి. కరివేపాకు వేగినాక పసుపు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సాల్ట్ కూడా వేసుకోవచ్చు ఇందులోనే. ఇప్పుడు చల్లారిన పప్పులు తీసుకొని కొన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసినాక సాల్ట్ కూడా టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. Idly Karam అయిపోయింది. Thank you for watching us అండి. Please follow AMOGHAM by APARNA. Please like and share, subscribe.